హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో అయితే మనం లైనింగ్ల గురించేనండి. లైనింగ్లు తడిపి వెయ్యాలా, తడపకుండా వేస్తేనే మంచిదా? ఇవి రెండిట్లకి మీకు ఈ వీడియో పూర్తిగా చూసేటప్పటికి ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. అలాగే
చెప్పేది పూర్తిగా వినకుండా నన్నైతే జడ్జ్ చేయొద్దండి.
ఒక ఆమె అయితే ఇలా కామెంట్ చేసింది, మీరెంత బాగా కుట్టినా సరే లైనింగ్ తడపకుండా జాకెట్ కుడితే చెత్తలాగా వస్తుంది అనేసి.
కామెంట్ కోసం నేను వీడియో చేయడం లేదండి,
అసలు ఇది ఎంతవరకు కరెక్టు అనే దానికోసం అలాగే నా విషయాలు కొన్ని షేర్ చేస్తాను.
అలాగే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఒక అవగాహన కోసం, ఆల్రెడీ టైలరింగ్ చేస్తున్న వారికి తెలిసిన విషయాలే ఒకసారి గుర్తు చేయడం కోసం.
ఆ కటింగ్ స్టైల్ అయితే మీకు తెలుసు కదా, ఆది బ్లౌజ్ తోటే కట్ చేస్తాను, మీకు వివరంగా అర్థమవుతుంది, చూస్తే సరిపోద్ది. నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా అప్పుడప్పుడు మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఊరికే కూర్చుని మీతో మాట్లాడే కంటే చక్కగా ఇలా కట్ చేస్తూ మీకు చెప్పాను అనుకోండి, ఈ విధానం బాగుంటుంది కదా. ఇదిగోండి, నేనైతే స్టార్టింగే కింద అయితే మనం కొంచెం పావించి కట్ చేసుకుని తీసేసుకుంటాం కదా ఎగుడు దిగుళ్ళు. తర్వాత అయితే ఆది బ్లౌజ్ తీసుకుంటున్నాను చూడండి. ఈ ఆది బ్లౌజ్ వచ్చేసి నేను కుట్టిందే అన్నమాట. ఈవిడైతే ఈవిడి ఈ జాకెట్ చూడండి, ఎక్కడైనా ముడతలు వచ్చినాయా? మరి ఈ లైనింగ్ నేనేమి గుంజి వేయలేదే, ఆవిడ కూడా గుంజి కూడా ఆరబెట్టి కూడా నాకు ఇవ్వలేదు. చూడండి, ఇదిగోండి, నేనైతే మెజర్మెంట్లు వేసేస్తున్నాను, చూస్తూ ఉండండి, మీకు చెప్తాను చూడండి. ఈవిడైతే పుట్టిల్లు అనమాట ఈ ఊరు వచ్చేసి. ఇది ఈ జాకెట్లు నా దగ్గరికి పంపిస్తుంది, ఈ అమ్ వీళ్ళ అమ్మగారికి పంపిస్తుంది, వీళ్ళ అమ్మగారు నాకు తెచ్చి ఇస్తారు, నేను కుట్టిస్తాను అంతే.
అసలు చెత్తగా ఉంటే ఇంత పనెందుకు ఈమెకి, ఇంకా టైలర్లే లేనట్టు నేనే ఏదో గొప్పగా కుట్టేస్తున్నానని చెప్పడం లేదు, అందరిలాగానే నేను కుడతాను. నా దగ్గర సెట్ అయింది ఈవిడకు, అందుకే అంత దూరం నుంచి పంపిస్తుంది. ఇక లైనింగ్ అయితే ఆవిడే తడిపి ఆరేయదు, నేను గుంజి ఆరేయను. ఇదిగోండి, ఇప్పుడు కట్ చేస్తున్న లైనింగ్స్ కూడా నేనేమీ గుంజలేదండి.
నిజం చెప్తాను చూడండి, ప్రత్యేకమైన తెలివితేటలంటూ ఏమీ ఉండవండి. ఒకరు ముందు మనం వెనక ఉన్నామంటే వారు మనకంటే హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తుంటారు. మనం కూడా చేద్దాం, ముందుకు వెళదాం, అంతేగాని వారు మనకన్నా తెలివైన వారు, మా వారు అదృష్టవంతులు, వాళ్ళు పుడుతూనే లక్తో పుట్టారు, ఇవన్నీ కాదండి.
కత్తెర చూడండి, ఎంత పొదును ఎక్కువ ఉంటే అంత మంచిగా కట్ చేస్తుంది.
అలాగే ఏ రంగంలో పనిచేసే వారికైనా హార్డ్ వర్క్ మీరు ఎంత ఎక్కువ చేస్తే అంత బెనిఫిట్స్ ఉంటుంది, మీకు ఒక అవగాహన అంటూ వస్తుంది, ఇతరులకి చెప్పగలుగుతారు.
అసలు లైనింగ్ జాకెట్ ముక్కలు గుంజి ఆరవేయడం, ఇస్త్రీ చేయడం, గమ్ము పెట్టి అతికించడం ఎంతో కొంత మేలు జరిగితే చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ నా విషయం గురించి చెబుతున్నా,
ఇప్పుడు చెప్పిన వాటిలో నేను ఏది చేయను, ఇస్త్రీ చేస్తాను. ఎప్పుడు చేస్తాను? మోడల్ బ్లౌజు కుట్టినప్పుడు. మనం కుట్టిన మోడల్స్ అందంగా నీట్గా కనపడడానికి, అనగడానికి ఈ ఇస్త్రీని వాడతాను. అలాగే ఈ మధ్యలో వీడియోకి చేయడానికి కొంచెం మీకు క్లారిటీగా కనపడడానికి వాడతాను అంతే. జాకెట్ ముక్క గుంజి వేసి కుడతాను, కానీ ఏ నేను గుంజను, గుంజి తెచ్చుకోమని చెబుతాను.
కుట్టి ఇవ్వడమే మన పని,
గుంజి ఆరవేసి ఇవ్వడం మన పనులు కాదే. అన్ని పనులు చేస్తే నా టైం అంతా అక్కడే సరిపోతుంది. ఆ టైంలో ఒక జాకెట్ కుట్టుకోవచ్చు.
అలాగే మనం మన కస్టమర్స్కి ఏదైతే నేర్పుతామో అదే ఫాలో అవుతారు వాళ్ళు కూడా. మనము నేర్పాలి. నేనైతే నా కస్టమర్స్కి ఇలాగే చెప్తాను, మీరు గుంజి ఆరవేసి తెచ్చుకోండి, నాకైతే టైం ఉండదండి అని చెప్పేసి. అప్పుడు వాడు అలా వాళ్ళు అలాగే తెచ్చుకుంటారు. నా దగ్గరకు వచ్చిన కస్టమర్లకి ఇలాగే చెప్తాను, వాళ్ళు అలాగే తెచ్చుకుంటారు. గుంజి ఆర ఆరవేసి తెచ్చుకున్న వాళ్ళకి వాళ్ళ సెంటిమెంట్ ప్రకారం నేను అలాగే కుట్టిచ్చేస్తాను అనమాట. లేదంటే మామూలుగా ఇచ్చిన వాళ్ళకి మామూలుగా కుట్టిచ్చేస్తాను. అలాగా మామూలుగా కుట్టిచ్చేసి బాగా రాలేదు అనేసి కాదు, వాళ్ళు మళ్ళీ నాకు తెచ్చి ఏమీ పేర్లు పెట్టరే, ఎప్పుడు చెప్పరే, నా దగ్గర కుట్టుకుచ్చుకోవడం కూడా మానరే అంటే అక్కడ మనం గుంజి ఆరవేయకపోయినా వాళ్ళకి సెట్ అవుతుందనే కదా మళ్ళీ మళ్ళీ వస్తున్నారని.
అనేసి.
మూడోది వచ్చేసి ఈ గమ్ము పెట్టి అతికిస్తున్నారు కదా, అసలు ముక్క ఈ లైనింగ్ ముక్కకి గమ్ము పెట్టి అతికిస్తున్నారు. ఈ గమ్ము పెట్టి అతికించడం అనేది నాకు చాలా విచిత్రంగా ఉంటుంది. ఎక్కడో ఒక చోట చూసాను అన్నమాట. ఇలా గమ్ముపై ఆధారపడి కుట్టడం వల్ల మీరు స్వయంగా కుట్టే అలవాటుని కోల్పోతారు. ఏదైనా అలవాటు చేస్తే అది లేకపోతే మీరు కుట్టలేరన్నమాట. మీరే కాదు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చూడండి, ఏదైనా అలవాటు అయినప్పుడు అది లేకపోతే ఏదో ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఇప్పుడు నా విషయానికి చూడండి, నేనైతే టేప్ కొలతలు అయితే నేర్చుకున్నది, కానీ ఈ అలవాటులో నేను ఆది బ్లౌజు టైప్లో కుట్టేస్తున్నాను కదా, ఇలా కొలతలు తీసేసి నాకు ఇది అలవాటు అయిపోయింది. ఇంకా నేను దీని నుంచి దానికి వెళ్ళలేకపోతున్నాను అనమాట. వచ్చిండు కూడా నేను టేప్ కొలతలు కుట్టలేకపోతున్నానంటే కారణం ఏంటి, మనకి ఏదైనా అలవాటు అయిందనుకోండి ఇంకా దాని మీదే ఉంటుంది అన్నట్టు, ఇంకో రెండో దాని మీదకి మనం వెళ్ళలేం అలాగన్నమాట. అలాగే గమ్ము విషయం కూడా, గమ్ము పెట్టేసి అతికించి కుట్టడం అనేది అది మీరు అలా అలవాటు చేసుకోవడం వల్ల మీకు స్వయంగా మీరు కుట్టే విధానాన్ని మర్చిపోతారు. అలాగా మీరు స్వయంగా కుట్టేలాగా ఉండాలి బ్లౌజ్ అనేది. మీకు ఎక్కువ టైం పట్టేస్తుంది కదా గమ్ములో అయ్యి అతికించుకునే కంటే. అలా కాకుండా ఇలా లైనింగ్ని చక్కగా మీరు ముడతలు రాకుండా ఎలాగా స్టిచ్ వేయాలి లైనింగ్ అతికేటప్పుడు ఆ వాటిని ఫాలో అయ్యి నేర్చుకోండి. అప్పుడు మీకు ఈ విధానం కరెక్ట్గా అర్థమవుతుంది.
అసలు విషయానికి వస్తే నేను పాల్స్ పది రూపాయల నుంచి, జాకెట్ ముప్పై రూపాయల నుంచి ఉన్నప్పటి నుంచి కుడుతున్నాను. ఆ రోజుల్లో ఇలా లైనింగ్ పాల్స్ గుంజడము అనేవే లేవు. ఈ మధ్యలే తెగ గుంజి ఆరవేసేస్తున్నారు. అప్డేట్ అవ్వచ్చు, కానీ ఎంతవరకు అంతవరకే. నా విషయానికి వస్తే కస్టమర్స్ని గుంజి ఆరబెట్టి తెచ్చుకోమని చెప్తాను, అది వాళ్ళ ఇష్ట ప్రకారం అలాగన్నమాట. మరి బోటిక్కుల్లోనూ లేదంటే ఎక్కడైనా మీరు గుంజేసి ఆరవేసేసి ఇస్త్రీలు చేసి వేసేసి కుట్టేస్తున్నారనుకోండి, కుడతారు. వాళ్ళకేంటి, వాళ్ళకి బోటిక్కుల్లో చూడండి మనకు వచ్చే డబ్బులు ఒక మా వాళ్ళకి వచ్చే డబ్బుల్లో ఒక వంతు కూడా మనకు రావు నిజంగా చెప్పాలంటే, మనం ఇళ్ళకాడ కుట్టే వాళ్ళకి. అయినా మనం గుంజు ఆరవేయాలి, ఇస్త్రీలు చేయాలి, ఇవన్నీ అంటే చాలా కష్టం కదా, మనకు ఒక వంతు కూడా రాదు. అలాగని మనం ఏమి ఇక్కడ ఏమి చెడగొట్టేయడం లేదే, మనకి ఈ లైనింగు గుంజకపోయినా నాకు నీట్గానే వస్తుంది కాబట్టి, నాకు కంప్లైంట్లు ఏమి రాలేదు కాబట్టి నేను ఈ విధంగా గుంజి వేయడము అలాంటివి చేయను. కానీ నేను గుంజి వేసుకోవచ్చనే ఒక ఆప్షన్ అయితే నేను ఇవ్వగలను. దేనికని, ఈ మెత్తగా ఉంటాయి చూడండి మార్బుల్ క్లాతులు, లేదంటే చాలా సుతిమెత్తంగా జారిపోతాయి పట్టుకోగానే, వాటికైతే గుంజుకోవచ్చండి పర్ఫెక్ట్గా. నేను చెబుతున్నాను కదా, వాటికి గుంజి ఆరవేసి వేసుకోవచ్చు. కానీ ఇక వాటిని తప్పించి కనమా క్లాతులకి అవసరం లేదు నన్ను అడిగితే. కలమా కనమా క్లాతులకి గుంజేసి ఆరవేసుకుని కుట్టే ఆ అవసరం లేదు. ఇదివరకు కాలంలో అసలు ఆ విధానమే ఫాలో అయ్యేవారు కాదు. ఈ గుంజి ఆరవేయడము, కుట్టడం ఇవన్నీ ఉండే కాదు. జాకెట్ ముక్కలు తెచ్చుకునేవారు, అలా కుట్టించేసేవారు అంతే. కానీ ఇక్కడ పాల్స్ కుడతాం కదండి, పాల్స్ మాత్రం చక్కగా గుంజి ఆరవేసుకోవచ్చండి. ఎందుకంటే అది ఎక్కువ ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. కానీ జాకెట్ ముక్కలకి అవసరం లేదు నన్ను అడిగితే. నేను జా పాల్స్ని గుంజి ఆరేసి తెచ్చుకోమని ఇంకా వాళ్ళకి చెప్తాను అనమాట. కొంతమంది ఇచ్చేస్తారు మామూలుగా వేసేయండి అవసరం లేదు అనేసి, కానీ మీరు గుంజి ఆరేసి తెచ్చుకుంటే మంచిదండి అని కూడా చెప్తాను అనమాట. అంటే ఎక్కువ సీ క్లాతులు మనకి శారీ క్లాతులు వచ్చేసి చాలా సుతిమెత్తంగా ఇలా పట్టుకోగానే జారిపోయే క్లాతులు వస్తున్నాయి అనమాట ఇప్పుడు శారీస్. మరి వాటికి ఎప్పుడు కూడా గుంజి ఆరవేసుకుని చక్కగా పాల్స్ వేసుకోవడం మంచిది. ఈ లైనింగ్లు కూడా అలాంటి క్లాతులకి, అన్ని క్లాతులకి కాదు నన్ను అడిగితే. నన్ను అడిగితే ఇప్పుడు కాటన్ శారీలు కూడా మనం గుంజి ఆరవేసే అక్కర్లేదు, మామూలుగా వేసేసి తర్వాత ఆ శారీతో పళంగానే ఆ పాల్స్ కూడా గుంజబడుతుంది కదా, ఒకటే సైజుకు వస్తాయి. కానీ మెత్తగా ఉండే శారీలకి చక్కగా గుంజి ఆరవేసుకుని వేసుకోవచ్చు. అంతేగాని ఎవరి విధానం వాళ్ళదండి. అన్ని చెత్తలా ఉంటాయి అలా కామెంట్లు పెట్టడం చాలా రాంగు. వాళ్ళకి తెలుసా నేను కుట్టే చక్కగా ఉంటున్నాయని? ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆది బ్లౌజ్ ఎక్కడైనా ముడతలు వచ్చేసినాయా? లేదే. నేను ఎప్పుడు కూడా నా బ్లౌజులు కూడా నేను లైనింగ్లు ఆరబెట్టేసుకుని గుంజేయడం అలాంటివి ఏమీ చేయను. నేను మార్కెట్ నుంచి తెచ్చుకుంటాను, అలాగే కట్ చేసి కుట్టుకుంటాను. నా బ్లౌజులన్నీ కూడా ఎక్కడా ముడతలు రావు, చక్కగా ఉంటాయి అన్నమాట. ఇది
ఇప్పుడైతే నేను కట్ చేస్తున్న ఈ ఎర్ర బ్లౌజ్ ఉంది చూడండి, ఆ ఎర్ర బ్లౌజ్ అయితే కొంచెం పట్టు టైప్లో వచ్చింది. అలాగే మరి పర్పుల్ క్లా కలర్ ఉంది కదా, అదైతే సుతిమెత్తంగా ఉంది. అయినా కానీ నేనేం గుంజలేదండి, నా ఇష్టం నాది, ఎవరిష్టం వాళ్ళది. ఓకేనా? మీకు సెట్ అవుతుందా లేదా మీరు కుట్టిన తర్వాత, మీరు కట్ చేసి కుట్టిన తర్వాత అనే విధానాన్ని ఒకసారి చూసుకోండి. అప్పుడు మీకు సెట్ అవుతే, మీకు ముడతలేమి రాకపోతే ఈ విధానాలన్నీ ఎందుకు ఫాలో అవ్వడము? పాల్స్ ఒకటి గుంజి ఆరేసుకుంటే సరిపోద్ది నన్ను అడిగితే. నన్ను అడిగితే మీలో ఎవరైనా మేము గుంజి ఆరైంది ఆరబెట్టకుండా నేను లైనింగ్ జాకెట్ ఎప్పుడు కుట్టనండి అనేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మీ విధానం ఏంటనేది నేను అర్థం చేసుకుంటాను. ఫైనల్గా చూడండి, నేనైతే రెండు బ్లౌజులు కట్ చేసేసాను, మీరు చూసారు కదా. వీటిని లైనింగ్ల మీద వేసి కట్ చేసేస్తాను. చూడండి, లైనింగ్లు మనం లాస్ట్గా మనం ఈ క్రాస్ బెల్ట్ అయితే తీసేసుకుని ఇంకా కటింగ్ ఫినిష్ అయినట్టే. నా కటింగ్ అయితే మీకు తెలుసు కదా, ఆది బ్లౌజ్ తోటే. ఆది బ్లౌజ్ తోటి పర్ఫెక్ట్గా బ్లౌజులు ఇక్కడ వచ్చేస్తున్నాయంటే ఎవరు వినరేంటి సరిగ్గా.
చాలామంది అసలు కుదురుతాయా అన్నట్టు చూస్తారు, కానీ ఎంత పర్ఫెక్ట్గా కుదురుతాయా అంటే అది నేను చెప్తున్నాను కదండి, అసలు చూపిస్తున్నాను కదా మీకు. ఎంత చక్కగా వచ్చేసి చక్కగా మీరు మీ ఆది జాకెట్ ప్రకారం వచ్చేస్తుంది అంటే కొంతమంది ఎందుకో నమ్మరు సరిగ్గాను. మీరు ఒకసారి ట్రై చేయండి, మీ నేను ఎలా చూపిస్తానో ఆ విధంగా మీరు కట్ చేసి కుట్టండి, ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. చాలామంది చాలా సులువుగా ఉన్నదాన్ని మనం తెచ్చామనుకోండి, కొంతమందికి అనేక రకమైన డౌట్లు వచ్చేస్తాయి. ఈ విధానాన్ని మానుకోవాలి, ఒకసారి ట్రై చేయాలి కదా. నేను ఎప్పటి నుంచో ఈ ఈ విధానంలోనే కుడుతున్నాను, ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ నుంచి కుడుతున్నాను. అసలు ఎక్కడా కంప్లైంట్లు ఉండవే, ఇంకా నా కస్టమర్స్ పెరుగుతూనే ఉంటారు. అసలు నేను కుట్టిన బ్లౌజ్ని మళ్ళీ వాళ్ళ ఆదికి తెచ్చుకుంటారంటే చూడండి, అది వాళ్ళకి బాగా కుదిరినట్టే కదా. అందుకోసమే మీ ఆది బ్లౌజ్ తోటి ఈ కటింగ్ చాలా పర్ఫెక్టు, మళ్ళీ చాలా ఈజీ అన్నమాట. ఈ విధానాన్ని మీరు ఎందుకు ఫాలో అవ్వకూడదు? చక్కగా ఈ విధంగా కుట్టుకుని హ్యాపీగా ఎందుకు ఉండకూడదు? ఈ టేపులు తీసుకుని నానా రకాల యాతనలు పడే కంటే ఇలా కట్ చేస్తూ కూడా ఇందులో టేపుని అక్కడక్కడ ఉపయోగించవచ్చు. ఆ విధానాన్ని కూడా మీకు చూపిస్తాను త్వరలో. అయితే ఈ కటింగు మీకు బాగా నచ్చిందా? కొత్త వారు ఎంతమంది ఫాలో అవుతున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. నేను అయితే ఈరోజు లైవ్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా, కానీ వీడియో పెడుతున్నాను. లైవ్ అనేది మళ్ళీ నెక్స్ట్ వీక్ చేస్తానన్నమాట. ఇదండి మనమైతే మనం ఈ లైనింగ్లు ఏదైతే ఆరవేసుకోవాలా గుంజుకోవాలా అనే దాని మీద కొంచెమైనా మీకు ఒక అవగాహన వచ్చే ఉంటుంది కదా కొత్త వారికి. చెప్పండి, మీరు గుంజే ఆరవేయాలి, గుంజే ఆరవేసే కుట్టాలి అనే నినాదం మీద కొంతమంది ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. అన్ని క్లాతులు ఒకేలాగా ఉండవండి. అలాగే మీరు లైనింగ్లు అన్ని క్లాతులకి గుంజి ఆరవేయ అవసరం లేదు, చక్కగా నీట్గా ఈ విధంగా చేయొచ్చు. చూడండి, ఇక్కడైతే నేను హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను కదా, ఇక్కడ వరకే వెయ్యి మంది అన్నమాట. ఇవిడి ఈ బార్డర్ అంతా వద్దని చెప్పింది అనమాట. చిన్న బార్డరే సింపుల్గా కావాలనుకుందన్నమాట ఇవిడి, పెద్ద బార్డరు వదిలేయమని చెప్పింది. ఆ విధంగానే కట్ చేస్తున్నాను. ఈ విధంగా కస్టమర్స్కి మనం ఏ వాళ్ళకి నచ్చినట్టు కుట్టిస్తూ అలా సాగిపోతూ ఉండాలండి టైలరింగ్ అంటే. అంతేగాని ఆ అపోహాలు ఎక్కువ పెట్టుకుని ముందుకెళ్ళకుండా అలాగే ఉంటే ఇంకా అలాగే ఉండిపోతాం అన్నమాట. అది నేనైతే ఈ లైనింగ్ల గురించి మీకు చెప్పాలనుకున్నాను, చెప్పాను ఈ వీడియో ద్వారా. అలాగే మీరు కటింగ్ కూడా చూసారు కదా, మీ కటింగ్లో ఏమైనా డౌట్లు ఉంటే చూసుకున్నారా కరెక్ట్గాను? మనం కటింగ్ చేస్తూ మాట్లాడాను కాబట్టి మీకు ఎంతో కొంత యూజ్ ఉండాలని ఈ విధంగా చేస్తాను అనమాట. ఇదిగోండి, నేను క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసేస్తున్నాను. ఈ రెండు బ్లౌజులు కూడా ఒక ఆవిడయే కదా, ఒక ఆవిడయే కాబట్టి మీకు లైనింగ్ ఒకసారే కట్ చేసేస్తాను అసలు బ్లౌజులు కూడా. కాకపోతే మీకు వీడియో తీస్తున్నానని వేరువేరుగా లైనింగ్ లైనింగ్ వేసి మామూలు ముక్కని కట్ చేస్తున్నాను నీట్గా. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసేసుకున్నాయి ఇలా ఉంచేసుకుని నీట్గా కుట్టేసుకోవడమే. చాలా సింపుల్గా మనకి కటింగ్ అయిపోతుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా, నా స్టిచ్చింగ్ ఎంత ఈజీగా ఉంటుంది వేళ కొలతలతోటి. వేళ కొలతలతోటి వేస్తున్నప్పుడు చాలామందికి డౌట్గా ఉంటుంది, కానీ ఇది ఎంత పూర్వకాలం పద్ధతి అండి, ఇది చాలా బెనిఫిట్స్. అసలు మీరు నాలుగు వేళ్ళు ఇది తాళ్ళు పట్టికి ఉకిసులు పట్టికి పెడతారు, తాళ్ళు పట్టికి మూడు వేలు పెడతారు. ఇంత సింపుల్గా డాట్లు వచ్చేస్తుంటే మీరు ఇంకా టేపులు పెట్టుకుని కొలతలు కొలిసి చేసుకోవచ్చండి, తప్పులేదు. నేనేం వద్దా నేనేమి టేపు కొలతలు మంచివి కాదని చెప్పడం లేదు. కానీ ఇంత ఈజీగా మీకు పర్ఫెక్ట్గా సాతి పొడవలు ఇవన్నీ వచ్చేస్తుంటే, చక్కగా షేప్ కొలతలు అవి వచ్చేస్తుంటే స్టిచ్చింగ్లో మీకు ఇంకా ఎందుకు అంత కష్టం అంటున్నాను. మనము ఎన్నో నేర్చుకోవచ్చండి, కానీ కొన్ని బాగా ఈజీగా ఉండి తొందరగా అయిపోయాయి మనం ఎక్కువ దృష్టిలో పెట్టుకుని అది ఫాలో అవుతూ చక్కగా కుట్టేసుకోవాలన్నమాట. మరి నేను కూడా అలా మా నేర్చుకున్నదే టేప్ కొలతలు, అయినా కానీ నేను అవి అంత మాటలు యూజ్ చేయను. ఎప్పుడైనా ఎవరికైనా అసలు బ్లౌజులే లేని వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, సొంత పిల్లలు, అలాంటి వాళ్ళకి మాత్రమే నేను యూజ్ చేస్తాను. అస్సలు నాకు కుదిరింది బ్లౌజే లేదంటారు కొంతమంది, వాళ్ళకి టేప్ కొలతలతో మెజర్మెంట్ తీసి కుడతాను. ఆ కుట్టిన దాన్ని మళ్ళీ ఆదికి తెస్తారు వాళ్ళు, దాన్ని బట్టి నేను తీసేస్తాను మెజర్మెంట్లు ఈ విధంగా ఆది బ్లౌజ్తో తీసి అన్నట్టు. అంతే, చాలా ఈజీగా అన్ని పనులు ఉండాలండి మనకి. ఆది బ్లౌజ్తో తీసిగలిగేలాగా నేర్చుకోవాలి, టేప్ కొలతలతో నేర్చుకోవాలి, బాడీ మెజర్మెంట్లు తీయడం కూడా నేర్చుకోవాలండి. ఇది కూడా మంచిదే. బాడీ అసలు బ్లౌజులు లేని వాళ్ళకి మరి బాడీ మెజర్మెంట్లు తీసే స్టార్ట్ చేయాలి కదా, అలాగన్నమాట. మనకి ఒక్కో మెథడ్ వచ్చిందంటే ఇంకా అన్నీ వచ్చేస్తాయండి. అతి సులువైంది అందులో ఈ ఆది బ్లౌజ్తో కుట్టడం అన్నమాట. ఇదిగోండి ఫైనల్గా నేనైతే కట్ చేస్తాను కదా, ఇవైతే మీకు ఎక్కడా కూడా తడిపారేయలేనివే, ఇస్త్రీ చేయలేనివే, ఎంత నీట్గా వస్తాయో బ్లౌజులు అయితే చూపిస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి బయట లొకేషన్ ఎలా ఉందో, అస్సలు వాన అన్నమాట పొద్దునుంచి ఏదో వాయుగుండం పట్టిందన్నారు కదా. అప్పుడైతే ఈ బల్ల ఉంది కదండి, మిషన్ బల్ల నునుపెక్కిపోతుందండి, అసలు క్లాతులు సా జరగవన్నమాట చేతి మీద, అప్పుడు కష్టమవుతుంది. ఈ విధానం మీకు తెలుసా? ఈ బల్ల నూనె పెక్కుపోవడం, క్లాతులు జరగకపోవడం. చూడండి ఎంత నీట్గా వచ్చినాయి బ్లౌజులు అయితే. ఆ లైనింగ్లు అంత ఆ విధంగా అతికేసి ఇలా కుట్టేస్తాను. ఎప్పుడు ముడతలనే రావు నేను కుట్టినవి. చూడండి ఎంత బాగా వచ్చినాయి రెండు బ్లౌజులు కూడా చక్కగా. చూడు మీరు ఎక్కడన్నా ఎగుడు దిగుళ్ళు ముడతలు అవన్నీ ఉన్నాయా? సంకలో చూడండి చక్కగా ప్లస్ గుర్తులు వచ్చినాయి ఈ విధానంగా అన్నమాట. నా విధానాన్ని అయితే మీకు షేర్ చేస్తానండి. మర్చిపోకుండా ఏమనిపించిందో కామెంట్ చేయండి, మర్చిపోకండి ఒక లైక్ అయితే చేయండి, చాలామంది చేయడం లేదు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్, ఉంటానండి, బాయ్.